హలో అండి, అందరికీ నమస్తే. Welcome to S like Shanti YouTube channel. నేను ఇప్పుడు షాప్కి వచ్చానండి. నేను వచ్చినట్టు మన వాళ్ళకి తెలియదు, కబుర్లు చెప్పుకుంటున్నారు, పని చేసుకుంటున్నారులేండి.
ఆడవాళ్ళు ఎక్కడున్నా చక్కగా కబుర్లు చెప్పుకుంటూ పని చేసుకుంటారు కదా. నేను వచ్చానని తెలియదు. చూడండి ఎలా నవ్వుద్దో.
ఏంటి కబుర్లు ఏంటి? ఏంటి రత్నం?
పాలు వేయడానికి వెళ్ళాం కదా పొట్టలో.
ఆహా.
రోజు రావడానికి అవ్వట్లేదండి. మధ్యలో నాకు వీడియో ఎడిటింగ్స్ ఉంటున్నాయి, ఇంట్లో వర్క్ ఉంటుంది కూడా. సో అందువల్ల 2 డేస్కి ఒకసారి, 3 డేస్కి ఒకసారి అట్లా అవుతుంది. ఒక్కొక్కసారి లేట్ అవుతుంది. ఫ్యామిలీని చూసుకోవాలి, బ్యాలెన్స్ చేయాలి, బిజినెస్ చూసుకోవాలి, యూట్యూబ్ వీడియోస్ చేసుకోవాలి. సో అందువల్ల కొన్ని కొన్నిసార్లు షాప్కి రావడం అవ్వట్లేదు. సో ఎలాగో వచ్చాను కదా, మీతో మాట్లాడినట్టు ఉంటుంది, ఈ సోఫా కమ్ బెడ్ మీకు చూపించినట్టు ఉంటుందని చెప్పి ఒక చిన్న వీడియో తీస్తున్నాను. ఈ sofa cum bed customer order పైన చేసామండి. చాలా బాగుంది. ఇది ఓపెన్ చేసి ఫుల్గా చూపించిన వీడియో నేను వేరే ఛానల్లో పెడతాను. ఇక్కడేమో తిను రిక్లైనర్ రిపేర్ చేస్తున్నాడండి. ఓల్డ్ రిక్లైనర్ని కొత్తగా తయారు చేస్తున్నాడు అనమాట. మళ్ళీ అంటే ఫోమ్ క్లాత్ అన్నీ మార్చేసి మళ్ళీ రెడీ చేస్తున్నాడు. దీనికి ఎక్కువ రెక్రాన్ వాడతామండి. ఫైబర్ కాటన్ ఉంటుంది కదా, అది వాడతాము. ఎందుకంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది రిక్లైనర్ సోఫా, మీకు తెలుసు కదా చాలామందికి. ఎక్కువ మంది బ్రౌన్ అండ్ బ్లాక్ ఇష్టపడుతూ ఉంటారండి. ఎప్పటి నుంచో బ్లాక్ అన్న బ్రౌన్ అన్న చాలామందికి ఇష్టం. ఇప్పుడు ఏంటంటే చాలా కలర్స్ వచ్చాయి. ఇందులో కూడా లెదర్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వచ్చాయి, డిఫరెంట్ బ్రాండ్స్ వచ్చాయి. సో మనం ఏదైనా వాడుకోవచ్చు, మన ఇష్టం, మన మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి ఏ ఫ్యాబ్రిక్ అయినా వేసుకోవచ్చు. ఈ రిక్లైనర్ sofas ఏంటంటే కొంచెం వర్క్ ఎక్కువ ఉంటుందండి, చాలా టైం పడుతుంది చేయడానికి.
ఈ మిషన్స్ లెదర్ ఫ్యాబ్రిక్ కూడా బాగా పనిచేస్తాయండి. లెదర్ కుట్టాలంటే నార్మల్ మిషన్స్ బాగోవు అనమాట, స్టిచ్చింగ్ బాగా వస్తుంది. మనకి ఇలా స్టిచ్చింగ్ లైన్గా వస్తుంది అనమాట. ఇదిగోండి ఓల్డ్ sofas చెప్పాను కదా, ఇలా ఉంటాయి చూడడానికి.
ఇక్కడ మీరు చూసేవి సింగిల్ రిక్లైనర్కి సంబంధించిన హ్యాండిల్స్ అండి రెండు. ఈ ఫోమ్ పాడైపోయింది. ఇప్పుడు ఆ ఫోమ్ తీసేసి కొత్త ఫోమ్ వేస్తారనమాట. హ్యాండిల్స్కి పైన మళ్ళీ ఫైబర్ కాటన్ తోటి మనం చేయి పెట్టుకునే దగ్గర వస్తుంది. ఇది ఇంకా వర్క్ ఫినిష్ అవ్వలేదు, ప్రజెంట్ వీళ్ళు ఇంకా ఓపెన్ చేయలేదన్నమాట. సో ఈ పక్కన ఉన్నది రిక్లైనర్ మిషన్ అండి. మనం కూర్చోగానే బటన్ ప్రెస్ చేయగానే ఓపెన్ అవుతుంది. చాలామందికి ఐడియా ఉంటుందిలేండి, ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటారు కదా, అందుకే చెప్తున్నాను. తిని చేసేదేమో సీట్ అనమాట. తను సీట్ దగ్గర కాలు పెట్టుకునే దగ్గర అడ్జస్ట్మెంట్ చేసుకుంటున్నాడు ఫైబర్ కాటన్ తోటి. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది రిక్లైనర్ మిషన్. సో దీనివల్లే మనకి ఆ రిక్లైనర్ మూమెంట్ ఉంటుంది. ఓపెన్ చేసినప్పుడు పైకి లేవడం, క్లోజ్ చేసినప్పుడు మళ్ళీ మనం కిందకి వెళ్ళడం, అట్లా ఈ మిషన్ వల్లే అది యాక్షన్ ఉంటుందన్నమాట. కొత్త సోఫా కన్నా రిపేర్ సోఫాకే ఎక్కువ టైం పడుతుందండి.
Seat part ఇది sofas దూది వాడతామండి, రెక్కగా ఉండడానికి దూది ఎక్కువ వాడతాం. మీ చెల్లి పెళ్ళి అయిపోయాక వస్తావా మరి? వస్తావా నిజంగా? 2 months? 1 month వస్తావా మరి? మన షాప్కి వచ్చేస్తావా, వెళ్ళిపోతావా? నిజం చెప్పు, వస్తావుగా? ఇక్కడ మన వంశీ ఒక్కడే పాటలు పెట్టుకొని పని చేసుకుంటున్నాడు. ఎలా ఉంది వంశీ నీకు ఇప్పుడు? బాగుంటుందా? బాగుంటుందా ఒంట్లో? ఇదిగో. నీరసం ఏం లేదుగా? పత్యం చేస్తున్నావా? అన్నీ తినేస్తున్నావా? పత్యం చేస్తున్నావా? బాగా డల్ అయిపోయిందిరా ఫేస్.
ఈ మధ్య మన వంశీకి హెల్త్ బాగాలేదండి, బాగా నీరసం అయిపోయాడు వీడు. చిన్నప్పటి నుంచి మన దగ్గరే తిరిగిన పిల్లాడండి, మన ఇంటి దగ్గరలోనే. ఇది మన షాప్ బ్యాక్ సైడ్ అండి. వచ్చిన వుడ్ అంతా ఇక్కడ వేస్తూ ఉంటాము. ఇది మన ఫర్నిచర్ ఐటమ్ తీసుకెళ్లే ఆటో అండి, సతీష్ది. ఇంతకుముందు ప్యాసింజర్ ఆటో ఉండేది, ఇప్పుడు కొత్తగా ఈ ఆటో కూడా తీసుకున్నాడు. తినతో పాటు వేరే వాళ్ళు కూడా ఉన్నారండి, వాళ్ళు వెళ్తుంటారు సోఫా ఫర్నిచర్ అన్ని డెలివరీ చేయడానికి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి ఫ్రేము, ఇంతకుముందు మీకు చెప్పాను ఈ ఎలాస్టిక్ గురించి, బట్ చూపించడం కుదరలేదు ఆ రోజు, ఎందుకంటే అప్పటికి ఫోమింగ్ అయిపోయింది. సో ఇలా ఉన్న ఎలాస్టిక్ పైన ఫోమ్ వేస్తామన్నమాట. ఆ ఫోమ్ పైన ఫ్యాబ్రిక్ వేస్తాము. ఈ వర్క్ అంతా ఫినిష్ అయిన తర్వాత ఇలా ఉంటుంది లుక్. ఇప్పుడు ఈ సోఫా కమ్ బెడ్ మొత్తం వీడియో తీసి ఎడిటింగ్ చేసి పోస్ట్ చేయాలన్నమాట వేరే ఛానల్లో.
ఇంట్లో వర్క్ అంతా ఫినిష్ చేసుకొని షాప్కి వచ్చి షాప్లో ఏం జరుగుతుంది ఏంటి వర్క్ అంతా చూసుకుంటూ ఉంటాను. అలాగే మనకి యూట్యూబ్లో, ఫేస్బుక్, అలాగే OLXలో యాడ్స్ ఉంటాయి కాబట్టి కస్టమర్స్ కాల్ చేస్తూ ఉంటే ఆన్లైన్లోనే మనం సేల్ ఉంటుందన్నమాట. నాకైతే పర్టికులర్గా కస్టమర్స్ కాల్ చేస్తూ ఉంటారు, ఫొటోస్ పెట్టమని అడుగుతారు వాట్సాప్ ద్వారా. వాళ్ళకి ఫొటోస్ సెండ్ చేసి దాన్ని బట్టి మనం సేల్ చేస్తాం అనమాట. ఎవరైనా మోడల్స్ చూడాలి అనుకుంటే గణేష్ సోఫా ఫ్యాక్టరీ ఛానల్ ఉంది కదండి, ఒకసారి అందులో కూడా చెక్ చేయండి, చాలా మోడల్స్ ఉంటాయి. మీరు ఎవరైనా sofas చేయించుకోవాలి అనుకుంటే మీకు యూజ్ అవుతుంది కదా అని చెప్పి చెప్తున్నాను అనమాట. మన దగ్గరే చేయించుకోవాలని ఏం లేదు, దగ్గర వాళ్ళు, మన ఏలూరు వాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళు అయితే మాత్రం నన్ను తప్పకుండా కాంటాక్ట్ చేయండి మీకు ఏదైనా డౌట్ ఉంటే sofas గురించి. అలాగే ఫర్నిచర్ ఐటమ్ కూడా ఉందండి, ఫర్నిచర్ కావాలన్నా మీరు నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. షాప్లో ఇంకా సోఫా కమ్ బెడ్ ఉంది కదా, అది వీడియో తీయాలి నేను. అలాగే మరొక మంచి వీడియోతోటి, మంచి కంటెంట్ తోటి మళ్ళీ మీ ముందుంటాను. సో అప్పటి వరకు టేక్ కేర్, బాయ్.